మనం తరచూ hare Krishna అని భగవంతుడి యొక్క నామాన్ని వింటూ ఉంటాం. hare Krishna అంటే ఏమిటి, మన పండితులు ఏం చెప్తున్నారో ఒకసారి క్షుణ్ణంగా చూద్దాం. hare Krishna అంటే కేవలం ఏదో ఒక వర్గం వాళ్ళకో, ఒక సంస్థకో, కొంతమంది భక్తులకో సంబంధించినది కాదు. కలియుగంలో సమస్త మానవాళిని ఉద్ధరించే భగవానుడి యొక్క దివ్య మంత్రం. ఇద్దరు భక్తులు కలిసినప్పుడు ఒకరినొకరు hare Krishna అంటూ పిలుచుకుంటూ ఉండడం సాధారణంగా చూస్తూ ఉంటాం. అసలు hare Krishna అంటే ఏంటో ఒకసారి వీక్షిద్దాం. హరి అంటే తేలికైన అర్థం ఏంటంటే ఎటువంటి పాపములనైనా ఎటువంటి దోషములనైనా హరించగలిగినవాడు అని అర్థం. కృష్ణ అంటే అనిర్వచనీయమైన ఆనందం, మోక్షం. అటువంటి మోక్షాన్ని ప్రసాదించగలవాడు కాబట్టి ఆయన్ని కృష్ణ అని అంటాము. సృష్టిలో కొన్ని పాపాలకు ప్రాయశ్చిత్త కర్మలు ఉన్నాయి, కానీ పంచమహాపాతకాలకు లేవు. పంచమహాపాతకాలు అంటే బ్రాహ్మణ హత్య, బంగారు దొంగతనం చేయడం, మందు తాగడం లాంటి మహాపాతకాలు లాంటివి పాశ్చాత్య కర్మలు లేవని చెప్తున్నారు. యోగి అయినా జ్ఞాని అయినా ఎంతటి గొప్పవారైనా ఆ ప్రారబ్ధ కర్మలు మాత్రం అనుభవించవలసిందే అని అంటున్నారు. సృష్టి మొత్తం మీద అలా పోగొట్టగల నామం ఏదైనా ఉంది అంటే అది కేవలం కృష్ణ నామం మాత్రమే, కృష్ణ కథలు మాత్రమే. అందుకే ప్రత్యేకంగా భాగవతాన్ని తీసుకువచ్చారు వ్యాస మహర్షి వారు. కలియుగంలో కేవలం భాగవతం చదివినా, విన్నా, కృష్ణనామం స్మరించిన పంచమహాపాతకాలే కాదు, సమస్త పాపరాశి ధ్వంసమై కృష్ణలోకమైన మోక్షాన్ని చేరుకుంటారని మన పూర్వీకులు చెప్పుతున్నారు. చాలామంది భక్తులు రోజుకి కొన్ని వేల సార్లు కృష్ణనామం పారాయణం చేస్తూ ఉంటారు. జనన మరణ చక్ర అనే సంసార సముద్రంలో నావ వంటిదే hare Krishna నామం. కోట్ల జన్మల తర్వాత ఏ ఒక్కడో మాయాపూరితమైన జగత్తుని వదిలి నన్నే స్మరించుకుంటూ నా దాసుడు అవుతున్నాడు. అటువంటి వాడి యొక్క యోగక్షేమాలు నేను వహిస్తున్నానని భగవద్గీతలో కృష్ణుడు మనకి అభయమిచ్చాడు. అలా ఆ పరమాత్ముడి యొక్క hare Krishna నామాన్ని ప్రతిరోజు స్మరించుకోవడం మన జన్మ జన్మాంతరంగా కలిగిన అదృష్టం. ఏదో ఒక రకంగా ప్రతిరోజు కృష్ణనామాన్ని స్మరించుకోవడం, కృష్ణుని చిత్రపటాలను చూడడం కూడా ఆధ్యాత్మికలో భక్తిలో ఒక భాగమే. ప్రతిరోజు కృష్ణ మంత్రాన్ని hare Krishna hare Krishna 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 hare hare, హరే రామ హరే రామ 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 హరే హరే ఈ మంత్రాన్ని వీలైతే నూట ఎనిమిది స్మ సార్లు స్మరించుకోవడం ఉత్తమం.
కర్మ ఫలితంగా ఎటువంటి ఆపదలు మనల్ని, మన కుటుంబ సభ్యులను బాధించకుండా ఉండాలని కృష్ణ పరమాత్మ మనల్ని అనుగ్రహించాలని ఆయన పాద పద్మములకు నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జన సుఖినో భవంతు.